Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో కళ్లకు నల్ల రిబ్బన్లు ధరించి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల నిరసన. గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా సోమవారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల అధ్యక్షుడు రాజా ఆధ్వర్యంలో కండ్లకు నల్ల రిబ్బన్లు కట్టుకుని మోకాళ్లపై నిల్చుని రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింప చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపాలిటీ కార్మికుల అధ్యక్షులు రాజా మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 39వ జీవోను రద్దు చేయాలని, ఇంజనీరింగ్ కార్మికులకు ఆరోగ్య భద్రత కల్పించాలని, ఇంజనీరింగ్ కార్మికులకు అన్ని సంక్షేమ పథకాలు అందేలా చూడాలని వారు అన్నారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇంజనీర్ అధ్యక్షుడు రాజా, ఉపాధ్యక్షులు మురళి, రాజ్ కుమార్, ప్రధాన కార్యదర్శి రవిశంకర్, సహాయ కార్యదర్శులు నరసింహులు, ఆదినారాయణ, కోశాధికారి నక్క శేఖర్ మరియు సాదిక్ బాబా, మహేష్, నాగరాజు, స్వామి, స్టాలిన్, రామకృష్ణారెడ్డి, ముత్యాలు, పరమేష్, సురేందర్ కార్మికులందరూ పాల్గొన్నారు.
సమాన వేతనం, సమాన సమాన వేతనం. జీవో నంబర్ 36 వెంటనే, జీవో నంబర్ 36 వెంటనే, జీవో నంబర్ 36 వెంటనే. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ. మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత.
బాగా వీడియో తీసుకున్నాం.
సమాన పని సమాన వేతనం, సమాన పని సమాన వేతనం. తల్లికి పథకం, తల్లికి పథకం. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు. జీవో నంబర్ 36 వెంటనే, జీవో నంబర్ 36 వెంటనే, జీవో నంబర్ 36 వెంటనే. సమాన పనికి సమాన వేతనం, సమాన పని సమాన వేతనం. మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత
కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి,
అమలు చేయాలి 36 జీవో నెంబర్ ప్రకారం వేతనాలు వెంటనే అమలు చేయాలి. 36 జీవో ప్రకారం ఇంజనీర్ కార్మికుల వేతనాలు వెంటనే. కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి. సిఐటియు, సిఐటియు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ధర్నా కొనసాగుతుంది. దాదాపు ఈ రోజుకి 41 రోజులు అవుతున్నా కూడా కూటమి ప్రభుత్వం ఎటువంటి సమాచారం ఇవ్వలేదు, మా డిమాండ్ నెరవేర్చలేదు. కనీసం ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి మా డిమాండ్లు నెరవేర్చి అమలు చేయాలని మా ఇంజనీర్ కార్మికులు అందరం కలిసి కోరుకుంటున్నాము. ముఖ్యంగా మా డిమాండ్లు ఏంటంటే సమాన పని సమాన వేతనంతో పాటు 36 జీవోని వెంటనే అమలు చేయాలని, అలాగే ఒక మనిషి చనిపోతే దాని సంస్కారానికి 20,000 ఇవ్వాలని, అలాగే ఆ ఇంట్లో ఒక వ్యక్తికి ఉద్యోగం ఇవ్వాలని, అదేవిధంగా తల్లికి పథకం అయితేనేమి, ప్రభుత్వం సంక్షేమ పథకం అయితేనేమి, ఏవైతేనేమి, ఏమైనా కానీ ప్రభుత్వం వచ్చే సంక్షేమ పథకాలు మా ఇంజనీరింగ్ కార్మికులతో పాటు పారిశుద్ధ్యంతో పాటు అందరూ వర్తించాలని ఈ విధంగా మీడియా ద్వారా ప్రభుత్వం కోరుకుంటూ, అదేవిధంగా మీ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఎందుకో ఏ విధంగా మాకు అర్థం కావట్లేదు. మేము ఏ పని చేయందే ప్రభుత్వం నడుస్తుందా? ప్రజలు బాగున్నారా? ఊర్లో నీళ్లు వదలంది, స్ట్రీట్ లైట్ ఏంది, గ్రీన్ పార్క్ క్లీన్ చేయండి, ప్రజలేమి అసౌకర్యంగా లేరు, సౌకర్యంగా ఉన్నారు. మేము పని చేస్తుంటే సౌకర్యంగా ఉన్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అయితేనేమి మా పనిని గుర్తించి, మా శ్రమను గుర్తించి, మా ఇంజనీరింగ్ కార్మికులకు మరియు పారిశుద్ధ్య కార్మికులతో పాటు అందరికీ కలిపి మాకు సమాన పని సమాన వేతనము, అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు, సమాన పని సమాన జీతము, 36 జీవో నంబర్ను వెంటనే అమలు చేయాలని, చేయకపోతే రేపు 4వ తేదీ జరగబోయే విజయవాడలో జరగబోయే సభను విజయవంతం చేసుకుని ఇంకా మున్ముందుకు ఇంకా ఈ సమ్మెను తీవ్రంగా చేస్తామని ఈ సందర్భంగా మీడియా సందర్భంగా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఈ ధర్నాలు ఎటువంటి స్పందన లేదు. మా కార్మికులందరికీ చాలా ఇబ్బందిగా అయిపోయినది. సంక్షేమ పథకాలు అమలు చేయడంలే, మా జీతాలు పెంచడంలే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళ బాధ వ్యక్తం చేస్తున్నారు. ఏమనగా మన రాష్ట్ర ప్రభుత్వానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, మేము ప్రజల పక్షం అని చెప్పుకుంటున్నారు. ప్రజల పక్షం అని చెప్పుకుంటున్నారు. కానీ మున్సిపాలిటీ కార్మికులకి ఎంత వేతనం వస్తుంది, వాళ్ళ కడుపు నిండుతుందా అని ఒక్కసారి మీరు ఆలోచిస్తున్నారని ఈ సందర్భంగా అడుగుతున్నాం. కానీ పారిశుద్ధ కార్మికులకైతే ఏమి, ఇంజనీరింగ్ కార్మికులైతే ఏమి డివైడ్ చేసే పద్ధతి అయితే మాకైతే నచ్చలేదు. కానీ మీరు యోగా పేరుతో కొన్ని కోట్లు, 300 కోట్లు, 400 కోట్లు ధనము దుర్వినియోగం చేస్తున్నారు. మేమేమడుగుతున్నాము, మాకు 15,000 వేతనంతో, ఇంజనీర్ కార్మికులు 15,000 వేతనంతో మా పిల్లలు ఏ విధంగా చదివించుకోగలము, మా ఆరోగ్యాలు చెడిపోతే హాస్పిటల్కి మేము ఏ విధంగా ఖర్చు పెట్టుకోగలము, ఇదంతా మాకు ఈ వేతనం అవుతుందా? ఈ వేతనము, ఇదే వేతనం 15,000 రూపాయలతో మీరు జీవిస్తామంటే అదే వేతనం మాకు ఇవ్వండి. కాబట్టి మేము విధంగా గవర్నమెంట్కి మేమేం రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం, ఒకవేళ ఇదే స్పందించి మాకు గౌరవ వేతనం కానీ సమాన పనికి సమాన వేతనం అన్న ఇవ్వండి. లేదంటే మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా 48,000 మంది ఉన్నాం. కానీ సచివాలయం 1,05,000 మందిని పర్మనెంట్ చేశాం. కేవలం 45,000 మందిని పర్మనెంట్ చేయలేకపోయినారా ఈ ప్రభుత్వాన్ని? అంటే ఈ మున్సిపల్ కార్మికులకి రెగ్యులర్ చేయడానికి మీ దగ్గర డబ్బు లేదా?
ఎంత చాలీ చాలని వేతనంతో, అంటే మున్సిపల్ కార్మికులు, ఇంజనీర్ కార్మికులు అయితే ఏమి, పారిశుద్ధ కార్మికులు అయితే ఏమి, నెత్తి మీద పెట్టుకొని మీకు 1,00,000 రూపాయల వేతనం ఇచ్చినా తక్కువే అంటున్నారు. మాకు 1,00,000 రూపాయల వేతనం ఇస్తున్నారా? అయ్యా, మేమేమి మీకు ఉండేమ్మ కోరికలు అడగడం లేదు. కానీ మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విన్నపించుకుంటున్నాం, కనీస వేతనం మాకు ఇవ్వండి. లేదు ఇంకొకటి సంక్షేమ 15,000 రూపాయల వేతనం ఇచ్చి సంక్షేమ పథకాలు మీకు వర్తింపజేయన్నారు. సంక్షేమ పథకాలు అంటే 15,000 వేతనంతోనే మాకు సంక్షేమ పథకాలు ఇరా అంటే ఏ విధంగా మేము బతకాలా? మా పిల్లలకి ఏ విధంగా బతుకుతారు? పై చదువులకి ఏ విధంగా పోతారు? అంటే చేసేవాడు నిరుపేదవాడు నిరుపేదగే ఉండాల, ధనవంతుడు ధనవంతుడిగానే ఉండాల. ఇది ఏం పద్ధతిని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కాబట్టి మేము ఒకటే అడుగుతూ విన్నవించుకుంటున్నాం, ఈ కారణంగా మా స్పందించకపోతే రేపు జరగబోయే పరిణామాలు కానీ ఈ ప్రభుత్వమే చాలా మొండిగా ప్రవర్తిస్తుంది. కాబట్టి జరగబోయే పరిణామాలు కానీ మీరే తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మేము గవర్నమెంట్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా మాకు సమాన పనికి సమాన వేతనం అండి, కనీసం రెగ్యులర్ అన్నా చేయండి, లేదంటే వేతనం అన్నా పెంచండి. లేదు ఏది చేయము అంటే రేపు జరగబోయే 4వ తేదీ చలో విజయవాడ కార్యక్రమము, సీఎం ఆఫీసు ముట్టడి కార్యక్రమం ఖచ్చితంగా పాల్గొని పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమంలో పాల్గొంటామని సందర్భంగా తెలియపరుస్తాం.